అదే చుక్కే కదా, కొంచెం ఇది పక్కన అంటుకుంది కాబట్టి అలా తేడా ఉంది.
అమ్మ ఇది చుక్క
నేను
చుక్కే కదా.
గుర్తయితే నోయిడా మింట్ అయితే ఈ కాయిన్కి పది నుంచి పదిహేను వేలు కండిషన్ బట్టి తగ్గకుండా వస్తాయి.
ఫ్రెండ్స్, ఈ కాయిన్ అనేది తొంభై ఒకటి అనేది మింట్ మార్క్ అనేది కొంచెం మాకు డౌట్గా ఉంది. మీరు కూడా మీకు ఇది ఏ మింట్ మార్క్ అనుకున్నారో కొద్దిగా కామెంట్ చేయండి. ఇంకే Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈ రోజు నుండి విజయవాడ నుండి కల్లూరి శ్రీదేవి గారు అయితే రావడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ని గ్రేడింగ్ చేయించుకోవడానికి అయితే వచ్చారు. వాళ్ళు అసలు ఇంత దూరం ఎలా వచ్చారు, అసలు ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం ఏంటి, ఆవిడ మాటలోనే విందాం. చెప్పండి, మీ పేరు, మీ ఊరు, అసలు ఇక్కడ రావడానికి గల కారణం.
హాయ్, ఓం శాంతి. నా పేరు శ్రీదేవి అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను యూట్యూబ్లో చూశానండి, ఈయన కాయిన్స్ గురించి చెప్పారు, యూట్యూబ్లో చూశాను. నాకు చూసిన తర్వాత ఒక క్లారిటీ అనేది వచ్చింది, నమ్మకం అనేది కలిగింది. ఫోన్ నెంబర్ ఇచ్చారు, దాని మీద స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రెస్పెక్ట్ అనేది ఇచ్చారు ముందు. ఇప్పుడు చాలా యూట్యూబ్లో చూశాను కాయిన్స్ గురించి, రెస్పెక్ట్ అనేది లేదు. కానీ కొన్ని ఫ్రాడ్ మాటలు కూడా అట్లాంటివి ఉన్నాయి. ఈ సార్ మాత్రం పర్ఫెక్ట్గా మాట్లాడారు, నాకు నచ్చింది. ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. కాయిన్స్ అన్నీ చెక్ చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, శ్రీదేవి గారు అయితే కొన్ని కాయిన్లు అయితే తీసుకొచ్చారు. ఇందులో మీకు ఏమన్నా మింట్ మార్కు, నేను ఏ ఏ మింట్ మార్కులు ఉంటే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పి యూట్యూబ్లో మన వీడియోలో చాలా క్లారిటీగా చెప్పాను.
అవును,
అలా మీరు ఏదైనా క్లారిటీగా ఈ కాయిన్కి డబ్బులు వస్తాయి అని ఏదైనా క్లారిటీగా ఉందా, లేదంటే నేనే చెక్ చేసి చెప్పాలి? అంటే ఈ కాయిన్కి ఇప్పుడు నేను ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంది ఫ్రెండ్స్. ఈ five rupees coin copper nickel coin రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ ఉంటే పదిహేను వందల రూపాయలు వస్తాయి అని చెప్పారు. కనీసం మన దగ్గర ఒక నలభై ముప్పై ఐదు నలభై కాయిన్లు దాకా ఉన్నాయి. ఇందులో క్లారిటీగా రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ ఉంటేనే తీసుకోవడం జరుగుద్ది. ఏంటంటే చాలా క్లారిటీగా చక్కగా చెప్పాను. కాయిన్ వాల్యూ అనేది ఫైవ్ హండ్రెడ్ కంటే ఎబోవ్ ఉండాలని చెప్పాను. మీతో
ఫైవ్ హండ్రెడ్ కంటే ఎబో ఉండాలన్నారు కాయిన్.
ఫైవ్ హండ్రెడ్ కంటే ఎబోవ్ ఉండాలి. ఇప్పుడు ఈ కాయిన్ ఉంది రెండు వేల నాలుగు స్టార్ మార్క్ ఉంటే పదిహేను వందలు ఉంది. Two rupees national integration coin, ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ ఉంటే మూడు వేలు ఉంది. One rupee copper nickel coin పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింటు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా మింట్ ఉంటే ఇరవై వేల రూపాయల పైన ఉండే. యాభై పైసలు కాపర్ నికిల్ కాయిన్, ఇది కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడా మింట్ ఉంటే పదివేల రూపాయలు ఉంది. ఇలా మినిమం ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ విలువ చేసే కాయిన్ ఏ కాయిన్ అయినా నేనైతే తీసుకుంటాను, అంతకంటే తక్కువ ఉంటే తీసుకోనని చెప్పని మేడం గారితో ముందే ఫోన్లో చెప్పడం జరిగింది. దానికి ఇష్టమయ్యే ఇక్కడ వరకైతే రావడం జరిగింది. నోట్ల గురించి ఏం చెప్పానండి, ఎలాంటి నోటు ఉంటాయి తీసుకో,
నోట్లు కూడా ఇలా పాతవి నోట్లు ఉంటే తీసుకుంటా అని చెప్పారు. Five rupees, one rupees, two
అవి ఈ నోట్ల మీద ఏ నెంబర్ ఉండాలని చెప్పాను.
ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉండాలని, ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉండాలి.
ఫ్యాన్సీ నెంబర్స్ ఉండాలని చెప్పి.
మనతో ఎవరైతే కాంటాక్ట్కి వస్తారో, ఎవరైతే మనతో చాలా క్లారిటీగా మాట్లాడతారో అపాయింట్మెంట్ తీసుకుంటే ఫోన్ చేసినప్పుడే చెబుతాం. కాయిన్ వాల్యూ అనేది మినిమం ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉండాలి. ఎలాంటి నోట్ తీసుకొచ్చినా ట్రాక్టర్ నోట్ అయినా కానీ ఏ నోట్ అయినా కానీ ట్రాక్టర్ నోట్ మీద వైవి రెడ్ ఉంటే, వైవి రెడ్డి సిగ్నేచర్ నోట్ ఉంటే మినిమం సిక్స్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ వస్తాయి. అలాగే ఎలాంటి పాత నోట్ అయినా కొత్త నోట్ అయినా ఫుల్ సీరియల్ నెంబర్ ఉంటేనే పోవటం అయితే జరుగుతుంది. ఇప్పుడు శ్రీదేవి గారి అదృష్టం చూద్దాం. ఇది మా నోట్ అండి, మీది కాదు ఇది. ఓకే అండి, ఫస్ట్ శ్రీదేవి గారి అయితే నోట్లు అయితే చూసేద్దాం. ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉన్నాయా లేవో. నెంబర్ అనేది ఇక్కడ అన్ని ఒకట్లన్నా ఉండాలి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిలు అన్ని ఒకట్ల అన్ని ఒకటన్నా ఉండాలి.
ఉమ్.
లేదా seven eight six triple zero seven eight six triple one అలా ఉండాలి.
ఉమ్.
అలా ఉన్న నోట్లే పోతాయి. ఫ్రెండ్స్, నోట్లు అనేవి ఇలా నలిగినా చిరిగినా కానీ నోటు ఎలాంటి నోటికి వాల్యూ అనేది రాదు. నోట్లు అనేవి ఆల్బమ్స్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆల్బమ్స్లో పెట్టుకుంటే కాయిన్లు అనేవి అయినా నోట్లు అయినా కానీ అరగకుండా నీట్గా చాలా క్లారిటీగా చక్కగా ఉంటాయి. వీటిలో అయితే ఫ్యాన్సీ నెంబర్ కానీ వైవి రెడ్డి ఉన్న సిగ్నేచర్ కానీ అయితే లేవండి. ఇవన్నీ కామన్ నోట్లు. ఫ్రెండ్స్, ఇది చూడండి, మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ విలువగల కాయిన్స్ ఉన్నా కానీ ఇలా ఆల్బమ్లో పెట్టుకుంటే చాలా అందంగా నీట్గా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి దాంట్లో వెయ్యి రూపాయలు విలువ చేసే కాయిన్లు పెట్టుకున్నా నూట ఎనిమిది కాయిన్లు పడతాయి. లక్ష పదివేల రూపాయలు విలువ చేసింది ఈ ఆల్బమ్. ఒక్కొక్క కాయిన్ విలువ చేసే కాయిన్ ఏంటి అని ఇదిగో చూడండి, ఛత్రపతి శివాజీ స్టార్ మార్క్ ఉన్న కాయిన్. ఇవన్నీ కాయిన్ ఇవాళ మార్కెట్లో పదిహేను వందల రూపాయలు ఉంది.
ఉమ్.
ఇవన్నీ కూడా silver coin, one rupee silver coin.
ఉమ్.
వీటికి మార్కెట్లో వాల్యూ ఉన్నాయి, వాల్యూ ఉన్నట్టుగా మేము పెట్టుకున్నాం. ఎర్రర్ కాయిన్స్ ఇవి చూడండి, సగం స్టక్ అయింది, సగం అవ్వాల.
ఉమ్.
ఇలాంటివి ఇలాంటి వాటికి మార్కెట్లో వాల్యూ ఉంది. Madam, first five rupees copper nickel coin రెండు వేల నాలుగు ఉందా లేదో చూద్దాం.
Okay, చూద్దాం.
పంతొమ్మిది తొంభై ఏడు స్టారు, పంతొమ్మిది తొంభై ఏడు స్టారు,
ఉమ్.
రెండు వేల మూడు స్టారు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు,
మూడు
తొంభై నాలుగు, తొంభై ఆరు, రెండు వేలు, రెండు వేలు,
అన్నీ రెండు వేలు.
రెండు వేల ఒకటి. మనకు కావాల్సింది ఏంటి తాత?
నాలుగు
రెండు వేల నాలుగు స్టార్ గుర్తు.
సార్ కావాలి.
రెండు వేలు
ఒకసారి లేదు రెండు వేల నాలుగు కదా
ఇంకా ఉండి ఉండండి, ఇందులో ఉందేమో అదృష్టం. తొంభై తొమ్మిది, రెండు వేలు,
స్టార్ ఉంది.
రెండు వేలు స్టారు, రెండు వేలు స్టారు, రెండు వేల ఒకటి స్టారు, రెండు వేల మూడు, పంతొమ్మిది తొంభై తొమ్మిది, తొంభై ఆరు, తొంభై మూడు, రెండు వేలు, రెండు వేల ఒకటి, తొంభై నాలుగు, రెండు వేలు, రెండు వేల మూడు, తొంభై ఎనిమిది. ఐదు రూపాయల బిల్లలో రెండు వేల నాలుగు స్టార్ అయితే లేదు.
వెయ్యి రూపాయలు
ఓకేనా? ఇప్పుడు ఇది ఒకవేళ మీరు ఇస్తానంటే కాయిన్ ఐదు పావలాగా పోద్ది.
కాకపోతే అవన్నీ పనికిరావు ఇక. ఐదు పావల పావల ఎక్స్ట్రా.
ఐదు రూపాయలకి ఒక పావలా ఎక్స్ట్రా వచ్చు, నాకు ఐదున్నరకు పోద్ది. ఇప్పుడు మీకు చూపించాను కదా గోతాలు, ఆ గోతాల కింద తీసుకోవడమే నేను.
అదే అవును.
మీకు అది ఈ పక్కకి నెట్టేద్దామండి. ఈ కాయిన్ చూడండి,
ఇదెంత ఇదెంత రెండు వేల నాలుగేనా?
ఆహా ఇయర్ చెబుతాను. ఇది వన్ రూపీ కాయిన్, పెద్ద కాయిన్, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఉంది కదా, పెద్ద కాయిన్, డప్పు కాయిన్. పంతొమ్మిది వందల డెబ్బై ఉంటే తొమ్మిది వేలు. మిగతా ఏ ఇక్కడ చూడండి, మిగతా డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు ఉన్నా కానీ ముప్పై రూపాయలు, యాభై రూపాయలే. మనకు కావాల్సినంత పంతొమ్మిది వందల డెబ్బై,
డెబ్బై
డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, ఎనభై,
డెబ్బై ఏడు,
డెబ్బై ఏడు. ఇందులో కూడా మనకి ఏ కాయిన్ అయితే తగలలేదు. ఇంకోటి వచ్చేసేసి ఈ కాయిన్లు friends, one rupee copper nickel కాయిన్లు, స్మాల్ కాయిన్లు. శ్రీదేవి గారు ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింట్ ఉంటే ముప్పై వేలు ఉంది. పంతొమ్మిది తొంభై ఒకటి నోయిడా మింట్ ఉంటే ఇరవై వేలు ఉంది. మనం ముందు అసలు ఎనభై రెండు కానీ తొంభై ఒకటి కానీ ఉందో లేదో చూద్దాం, ఓకేనా?
తొంభై రెండు తొంభై ఒకటి.
ఎనభై రెండు, తొంభై ఒకటి, ఇది ఎనభై ఎనిమిది, ఎనభై నాలుగు, ఎనభై ఎనభై ఐదు,
తొంభై ఎనిమిది, ఎనభై ఐదు,
ఎనభై ఎనిమిది,
యా.
ఎనభై ఐదు, ఎనభై ఐదు. ఈ కాయిన్ చూడండి, వంగిపోయింది. ఒకవేళ ఇది ఎనభై రెండు డైమండ్ ఉండగానే దీనికి రెండు వేల రూపాయలు ఏమన్నా ఆలోచిస్తారు. కాయిన్ అనేది కొంచెం బాగుండాలి, బాగోకపోతే కాయిన్కి వాల్యూ రాదా. తొంభై,
ఆ, అబ్బా, ఇది ఒక్కటి తాకింది.
తొంభై ఒకటి ఇది ఒక్కటి తాకింది. దీని మీద మార్కు చూద్దాం, మార్కు చూడాలి మళ్ళా మనం. ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై నాలుగు,
ఆ, నాలుగు ఎనభై నాలుగు కావాలా?
ఎనభై రెండు మనకు కావాల్సింది.
ఆహా.
ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, తొంభై, ఎనభై ఐదు. బాబాయ్ ఇట్లా కూడా ఏది తగలలేదు. తొంభై ఒకటి ఏదైతే తగిలిందో దీని మీద మనకు కావాల్సిన గుర్తు ఏంటి?
స్టార్
స్టార్ కదమ్మా, చుక్క గుర్తు. ఎనభై రెండు చుక్క ఇలా బొట్టు పిల్లలాగా ఉండాలి. అది ఎలా ఉంది?
కొంచెం అదే చుక్కే కదా, కొంచెం ఇది పక్కన అంటుకుంది కాబట్టి అలా తేడా ఉంది.
చుక్క. చుక్కేనా?
నేను
చుక్కే కదా,
ఫ్రెండ్స్ ఈ కాయిన్ అనేది తొంభై ఒకటి అనేది మింట్ మార్క్ అనేది కొంచెం మాకు డౌట్గా ఉంది. మీరు కూడా మీకు ఇది ఏ మింట్ మార్క్ అనుకున్నారో కొద్దిగా కామెంట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్, తేడా ఉంది.
చౌకింగ్.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, చుక్కలాగా ఉందా డైమండ్ లాగా ఉందా?
చౌక చౌక్ డైమండ్ లాగా.
డైమండ్.
ఇప్పుడు మరి మనకు కావాల్సింది ఏంటి?
చుక్క కావాలి.
చుక్క కావాలి. క్లారిటీ ఉంది కదా, తీసేయమంటారా?
ఓకే, తీసి
ఇదే కాయిన్ మీకు చుక్కుంటే
ఉమ్.
ఇరవై వేల రూపాయలు వచ్చాయి.
అబ్బా.
మినిమం కండిషన్ అనేది కొద్దిగా అటు ఇటుగా ఉన్నా, ఇది నాసు పట్టేసింది కదా, ఇది అటు ఇటు పోయినా మినిమం పదిహేను వేల రూపాయలు వచ్చాయి ఈ కాయిన్కి.
ఉమ్, ఉమ్,
చూడండి కాయిన్ అంతా నాసు కనబడుతుంది కదా, చాలా నాసు పట్టేసి ఉంది.
అవును,
కానీ ఏంటంటే అది చుక్క గుర్తు అయితే మినిమం పదిహేను వేల రూపాయల వరకు అయితే రావడం, పదిహేను లేదంటే పన్నెండు వేల రూపాయలు తగ్గకుండా వచ్చాయి.
అదేలే.
చూసారు కదండి, అది డైమండ్ గుర్తు ఫ్రెండ్స్.
ఓకే,
అది అది పోయింది.
ఇది పోయింది. ఇవన్నీ కూడా ఫోన్లో చెప్పాలంటే ఏడవుతుంది చెప్పండి?
అవును,
ఏం చెప్తాం?
ఫోన్లో చెప్పమంటారు చాలామంది.
ఏం చెప్తాం?
చెప్పలేము కదా.
ఇవన్నీ ఊహించుకుంటే చెప్పాలంటే కరెక్ట్.
ఇవన్నీ కూడా ఫోన్లో చెప్పండి. మీరు ఫోన్లో పెడుతుంటే reply.
ఏం పెడతాం? ఏం పెట్టాలి?
Friends two rupees national integration coin తొంభై రెండు నోయిడా మింట్ ఉంటే మూడు వేల రూపాయలు ఉంది. తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది,
తొంభై మూడు, తొంభై తొమ్మిది, రెండు వేలు, తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేలు.
పది సున్నా
ఈ నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్లో కూడా మన దగ్గర అయితే తగలలేదు.
పది సున్నా.
బస్తాలు ఉన్నా కానీ కలవ.
దేవున్నది అక్కడనే చూడాలి. ఇటువంటి గుర్తులు మనకు గుర్తయితే మనం
ఆ,
గుర్తంటే మన వీడియోలో చూస్తున్నాం కదండి చాలా మంది.
ఇప్పుడు మనకి ఇలా కాయిన్స్ మీరు ఇక్కడ దీంట్లో స్క్రీన్ లో కాబట్టి కనిపిస్తుంది.
మంచిగా ఉపయోగపడతాం.
మరి ఇంటి దగ్గర చూడాలంటే ఎట్లా కనిపిస్తుంది
ఇప్పుడు భూతార్థం పెట్టుకోవాలి,
భూతద్దం పెట్టుకోవాలా, లేదంటేనేమో కొద్దిగా అలాంటివి ఆ ఇయర్ అలాంటి ఇప్పుడు మార్కు కనపడిపోయినా ఇయర్ కనపడినా మనం కొద్దిగా తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు.
చూడాలి.
అసలు అలాంటివి కాకుండా ఇన్ని తీసుకొచ్చితే మనకు ఏమనిపించింది అంటే ఇన్ని తీసుకొచ్చాము తగలలేదురా అనిపించింది,
అని బాధ వస్తుంది.
ఇంత దూరం వచ్చాము ఇన్ని తగల.
పట్టుకొని వచ్చినట్టయితే
చూడండి ఫ్రెండ్స్, ఇరవై పైసల కాయిన్, ఇది యాభై పైసల coin, F S S ferritic stainless steel coin. దీంట్లో రేట్ చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇగో నా పక్కన కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడాను మనం ఏ కాయిన్ అయితే తీస్తున్నామో ఆ కాయిన్ ఇయరు మింటు మార్క్ అయితే చూపించడం జరిగింది. ఇదిగో చూడండి, ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు డైమండ్ మార్క్, బొంబాయి మార్క్ ఉంటే ఐదు వందలు, కలకత్తా హైదరాబాద్ మార్క్ ఉంటే ఐదు వందలు. ఈ కాయిన్ యాభై పైసల కాయిన్ వీళ్ళకి కూడా రేట్లు చూపించడం అయితే జరుగుతుంది. ఇదిగో చూడండి, తొంభై మూడు ఐదు వందలు, హైదరాబాద్ మింట్ ఐదు వందలు. మీకు చెప్పిన ప్రకారం ఆ ఇయరు ఆ మార్కు ఉంటే ఐదు వందలు ఇస్తాను. అలా చూపించి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎవరిని కూడా ఎక్కడా కూడా మోసం చేయడానికి కొంచెం కూడా వీలు లేని ప్రదేశం. మీరు నమ్మకం ఉంటే రావచ్చు. వీళ్ళు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో పెద్ద పెద్ద వాళ్ళు. మీకు ఎన్ని సంవత్సరాలు తాత?
ఎనభై మూడు
ఎనభై మూడు సంవత్సరాలు. అంత వయసులో కూడా ఇక్కడికి అంత నమ్మకంతో వచ్చారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు వరకు మీరు ఇట్లా నమ్మి ఎవరినైనా దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాల, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ అండి మా జీవితంలో జీవితంలో
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా.
మా జీవితంలో ఇటువంటి వినడం కానీ రావడం కానీ
మరి నన్ను నమ్మి ఇంత దూరం ఎలా వచ్చారు?
అంతే కదా.
నన్ను నమ్మి ఎలా వచ్చారు
ఎందుకు పోదాం దండగా అయ్యేదేమో మాడో వెయ్యి రూపాయలు దండగా పోతే పోయినాయి. అసలు ఏంటి విషయం తెలుస్తాయి కదా అని రావడం తెలుసుకోవాలి.
తెలిస్తే అదే ఇప్పుడు అలా అలా చాలా మంది చెప్పే ఉంటారు కదా, నా దగ్గరికి రావడానికి గల కారణం ఏంటి?
అంటే ఇప్పుడు మనకు ఒక నమ్మకం అనేది కుదిరినాక మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం, చెప్పగలుగుతాం.
ఒక మాట అనేది మాట్లాడటంలో కొంచెం క్లారిటీ అనేది ఉంటది కదా, నమ్మకం అనేది.
ఇప్పుడు మరి కొంతమంది ఫేక్ అంటున్నారు, ఇదంతా ఇదంతా సినిమా సెట్టింగ్ అంటున్నారు.
మన మనల్ని భయపెట్టిస్తారు వాళ్ళు, తెలియని వాళ్ళు. ఏ ఇదంతా ఫేక్, పిచ్చి గిట్ట చేసినా మీకు అంటారు. అయితే ఆ పిచ్చి లేవని తెలియకుండా మనం పోయి రావాలా అసలు ఏంటి?
ఇప్పుడు ఇందులో పనికి వచ్చినాయి అనుకో డబ్బులు వస్తాయి, పనికి రాలేదనుకో ఇంతటితో యావనేది పోతుంది మనకి, ఇక ఉండదు, ఇది ఇక దాని మీద రాదు
అంతే కదా, దానికి ఐడియా రాదుగా. ఏ పోయింది అది రాకపోలేదు అనుకుంటాం, ఇంట్రెస్ట్ కలగదు.
ఇంట్రెస్ట్ అనేది పోదు ఇక ఎప్పటికీ.
ఏదైనా రూపాయి ఆదాయం లాభం వచ్చినప్పుడే పని చేయబుద్ధి అవుతుంది. రూపాయి లాభం రాకపోతే పొద్దుల కూర్చుంటే రూపాయి రాలేదు,
అది వచ్చేది లేదు పెట్టేది లేదు, మనకెందుకు అనవసరం శ్రమ దండగానే.
ఇగో చూడండి, ఇందులో తొంభై మూడు అనేది ఇప్పటివరకు తగల.
రూపాయి రాలేదు, ఒక్కటి లేదు.
ఫ్రెండ్స్, ఏదైనా తినబుట్టు ఉండాలి, తినబుట్టు ఉన్నప్పుడే మనకు అనేది ఉంటుంది.
అది బాగా
అదృష్టానికి
కానీ ఏంటంటే మీకు ఈ యావ అనేది డబ్బులు ఉన్న మీ దగ్గర ఉన్న కాయిన్ డబ్బులు వచ్చేవే కాదా, వచ్చేది డబ్బులు తీసుకెళ్ళండి, రాని అయితే తెలుసుకుని వెళ్ళండి. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి జరుగుద్ది ఇక్కడికి వస్తే.
ఓకే.
ఏదో
అంతేగాని మీరు అక్కడుండి నేను ఇక్కడుండి మీరు ఫోన్లో మీరు ఫోన్లో పెట్టండి, మీకు
ఏదంటే జరగదు. ఒక డే ఒక డే వేస్ట్, వెయ్యి రూపాయలు వేస్ట్ అయినా కానీ ఏంటంటే తెలిసిపోతుంది వ్యవహారం ఏంటి.
వ్యవహారం ఏంటో తెలుసు. ఇప్పుడు అలా ఇప్పుడు అలా అంటలేదు తాత, యూట్యూబ్లో ఏమని కామెంట్ చేస్తున్నారంటే అసలు వాట్సాప్కి పెడుతున్నాము రిప్లై ఇవ్వట్లేదు.
అవునవును అవును.
వాట్సాప్కి పెడితే ఇలా మనం ఇంత క్లారిటీ ఎవరు చూపించగలుగుతాం చెప్పండి?
నువ్వు గమ్మత్ ఏంటంటే నేను మొన్న మూడు సార్లు కొట్టా, ఫోన్ ఎత్తలే.
చూపించలేరు.
అప్పుడు ఒక అమ్మాయి ఫోన్ ఎత్తలే, ఇదంతా ఉట్టిదే కానీ నేను అన్నా ఇట్లే అవుతుంది.
అదేలే.
ఇక వచ్చిన వాళ్ళకల్లా ఊరికే ఫోన్ లాబట్టాలంటే అది గొడవే.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు కనీసం ఇక్కడ కూర్చుని దగ్గర దగ్గరగా వీడియోనే పద్దెనిమిది నిమిషాల వీడియో అయింది ఇప్పుడు వరకు.
అవును,
మీరు మనం ఇవన్నీ ఏరడానికి ఒక అరగంట పైన అయింది నాకు.
అరగంట పడుతుంది పడుతుంది. అవును,
మనకి ఇంత టైం పడుతుంది, ఫోన్లో చూసి ఎట్ట చెప్పగలుగుతాను?
చెప్పలే అది కానిస్టేబుల్.
కానీ ఏంటంటే కొంతమంది వేరే వాళ్ళని బాధ పెట్టాలి, ఎలా అయినా బాధ పెట్టాలి, మాటలతో బాధ పెట్టాలని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
అవును అవును.
వాళ్ళు అనుకుంటే అనుకోని, ఇప్పుడు వాళ్ళని చూసి వాళ్ళని చూస్తే మనం అక్కడ ఆగిపోతాం.
ఏమన్నా
తొంభై ఏడు సో అలా చెప్ప పెట్టుకుని వచ్చేస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడతామండి. ఎందుకంటే ఇవాళ మీరు చెప్పొస్తేనే మీకు ఇవాళ కొంచెం నాకు టైం పట్టుంది, ఏమన్నా టైం వేస్ట్.
అనవసరంగా వచ్చి టైం వేస్ట్ అయ్యారు వాళ్ళని కానీ మనకు కానీ ఏది కానీ కొంచెం చెప్పి రావడం మంచిది.
చెప్పి వస్తే మంచిది. ఒకవేళ నేను ఇంటికాడ లేకపోతే ఇవాళ నేను ఉండాను పర్లేదు, లేకుండా వచ్చేస్తే ఇబ్బందే కదా.
మళ్ళీ కష్టం, ఇంత దూరం వచ్చి పోయినా కదా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మళ్ళా మళ్ళా చెబుతున్నాను, ఎవరు కూడా నేను మళ్ళా మళ్ళా చెబుతున్నాను, ఎవరు కూడా ఫోన్ చేయకుండా మట్టుకు రావద్దు.
అవును,
ఒకవేళ నేను రోజుకి నలుగురు ఐదుగురు కంటే ఎక్కువ చెక్ చేయలేను, టైమే గుంజుతుంది.
చేయలేము, టైం
మినిమం రెండు గంటలు రెండు గంటలున్నర గుంజుతుంది ఒక్కొక్కరికి,
అవును అవును అవును. ఇంకా చాలా ఉంటే ఇంకా వస్తుంది.
ఇంకా గుంజుతుంది. తాతయ్య గారు మీ పేరేంటి?
మీరే
వీరయ్య. ఏంటి ఒక్కడి గారు తగలేదా?
ఇప్పుడు చెప్పిన శ్రీదేవి అని చూసినాక ఎన్ని లక్షలు తెచ్చినావమ్మా, అంత దూరం పోయి బాగా మాట్లాడావు, అంత దూరం పోయి ఏం చేసుకొచ్చినావు
ఏమంటే వచ్చింది రంత పక్కన పెడితే శ్రీదేవి గారికి దీని మీద ఇక ఏ ఉండదు.
అంటే
అంతే.
మేని మేని ఏంటో తెలుసుకుంటున్నారు కాబట్టి మేని మేని చూసుకుంటారు.
అవును.
పనికొచ్చే పక్కన పెడతాం, పనికిరాని పక్కన పడేసేస్తాం.
అంతే
టైం వేస్ట్ ఉండదు కదా, ఐడియా వస్తుంది కదా.
ఐడియా వస్తుంది కదా రేపు భవిష్యత్తులో మనకి.
ఇదిగోండి యాభై పైసలు copper nickel coin friends, fifty paisa copper nickel coin. ఈ కాయిన్ ఇదిగోండి, ఈ కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడా మింటికి పదివేలు ఉంది. పంతొమ్మిది ఎనభై ఆరు డైమండ్ గుర్తుకి ఐదు వేలు ఉంది. మనం ఎనభై ఆరు చూద్దాం, ఎనభై ఎనిమిది చూద్దాం. మింట్ మార్క్ తర్వాత సంగతి, ముందు ఆ నెంబర్ ఉందో లేదో చూద్దాం.
అవును, ఎనభై ఆరు ఎనభై
ఇది ఎనభై
ఎనభై ఎనిమిది
అదొకటి తాకి అదొకటి తాకిందా?
ఎనిమిదే, ఇది ఒకటి తాకింది. ఇది ఎనభై నాలుగు. ఈ ఎనభై నాలుగు తీసేద్దాం. ఈ ఎనభై ఎనిమిది చూడండి, ఇక ఇప్పుడే ఒకసారి చూసేస్తాం.
ఎనభై ఎనిమిది
ఇక్కడ చూడండి ఎనభై ఎనిమిది, ఇతనికి ఏం గుర్తుంది?
పైగా
రౌండ్ చుక్క,
రౌండ్ చుక్క, నోయిడా మింట్ ఉండాలి ఎనభై ఎనిమిదికి. అదే ఎనభై ఎనిమిదికి స్టార్ ఉంటే యాభై రూపాయలు ఉందా?
సార్ లేదు, సారే కదా.
స్టార్, దానికి యాభై రూపాయలు.
అది స్టారే, అందుకే ఎనభై ఎనభై రూపాయలు యాభై రూపాయలు ఉంది. అయితే చుక్క గుర్తుంటే పదివేల రూపాయలు. ఒక చిన్న ఈ ఒక్క చిన్న గుర్తు వల్ల పదివేలు ఉండాల్సిన కాయిన్ యాభై రూపాయలకు పడిపోయింది.
ఆ మిస్టేక్ వాల్యూ పడిపోయింది.
ఫ్రెండ్స్ నేను చెప్పేది అదే, ఇయర్ చూసుకుంటాం కాదు, ఇయర్ కుండ గుర్తులు కూడా కలవాలి.
నాకు గుర్తు కావాలి, అది లేకపోతే శూన్యం.
మీరు చాలామంది అది లేకపోతే శూన్యం, సగం కూడా రావు, ఐదు వేలు కూడా రావు, వెయ్యి రూపాయలు కూడా రావు, ఐదు వందలు కూడా రావు, యాభై రూపాయలు వస్తాయి.
అయ్యో,
ఒక చిన్న గుర్తు మనకేంటంటే ఇయర్ కనపడిద్ది. చాలామంది ఆ ఇయర్ ఉందలే కింద చూడరు, ఇయర్ చూస్తారు అంతే, ఇక మనకు వచ్చేస్తాయి అనుకుంటారు.
అది చూస్తారు కానీ కింది చూడరు,
అక్కడ నుంచి వచ్చినప్పుడు తప్పు ఎవరిది? మీదేనా? అదా మీదే కదా.
మనదే కదా. చూడనప్పుడు ఏం చేస్తాం? మీరు ఏదో ఎనభై ఎనిమిది చూసుకోవస్తే కింది ఎవరు చూడాలి?
అది అది ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు క్రాస్ కాయిన్ పది రూపాయల క్రాస్ కాయిన్,
అది పక్కకే.
ఇది పక్కకే అనవసరం, అది
ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు,
అంతేనా?
ఫిఫ్టీ రూపీస్ పనిచేయదు మనకి. మనకి మినిమం ఐదు వందలు ఉండాలి.
ఐదు వందలు దాటాలి,
ఇవన్నీ కూడా మనకి కేజీ కింద పోతాయి, కేజీ ఐదు వందలకి పోతాయి.
ఐదు కేజీ
మీకు ఇష్టమైతే ఆ రేటుకి తీసుకుంటా.
కేజీ ఐదు వందలు అయితే రూపాయి రూపాయి ఐదు వందలు ఉన్నాయి.
మనకే లాస్ అవుతుంది.
ఇదిగోండి రెండు వేల ఐదు నోయిడా మింట్ ఉంటే రెండు వేలు, ఓకేనా? ఇది రెండు వేల ఐదు అయితే రెండు వేలు వస్తాయి. రెండు వేల ఏడు రెండు వేల ఏడు ఉంటే వన్ ఫిఫ్టీ, నూట యాభై రూపాయలు ఉంది.
అది పడుతుంది.
మీకు సున్నానే పనికిరాదు.
ఇదిగో ఇందిరాగాంధీ కాయిన్ పాతది ముప్పై రూపాయలు. ఇది ఒక రూపాయి నిఖిల్ కాయిన్ ఉంది కదా, నెహ్రూది పాతది నిఖిల్ కాయిన్, ఇది పది గ్రాముల కాయిన్. ఇదిగోండి నిఖిల్ కాయిన్ పది గ్రాముల కాయిన్ నూట యాభై రూపాయలు.
చిల్లర కొట్టు కదా, చిల్లర వాడుకోవటానికి పనికి వస్తాయి.
అదే పనికి వస్తుంది. ఏమండి ఏదైనా మింట్ మార్కు ఉట్టిగా ఏది పట్టుకొచ్చినా పనికిరావు ఫ్రెండ్స్.
ఇవన్నీ కలిస్తేనే అవుతుంది. వేస్తే అంత
ఎందుకంటే అందుకే అనేది ఒకటికి నాలుగు సార్లు వీడియో చెక్ చేయండి. వీడియో చెక్ చేస్తే ఇక్కడ ఏం జరిగింది అసలు మనకు ఉండదు, నాకు ఉండదు.
బాగుంటుంది. ఇంత కష్టం మనకు ఉండదు, అంతే కదా.
అది కాయిన్స్ అనేవి
ఇట్లా మనకి ఇక్కడ ఇట్లా పట్టుకొచ్చే వారికి ఏంటంటే మనసు వారి అనవసరంగా వచ్చి వాటిని పట్టుకొని వచ్చి ఇక్కడ పెద్ద పరేషాను అనుకుంటాం కదా, ఈ డల్ అయిపోతుంది మనిషికి, ఉత్సాహం రాదు. అది ఏదో రూపాయి రెండు వస్తారని అమ్మ ఆఖరి ఖర్చుల మందం వచ్చినాయా అనేది వాడు గమనిస్తాడు.
రాదు.
పైసలు దగ్గర పెట్టుకొని రోజుల్లో పని లేక వచ్చినట్టే కదా అని వాళ్ళకు మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. అయితే మొదలే మనం అన్ని గ్రహించి వస్తేనే అది వేరే సంగతి. రాకుంటే ఏది లేకుండా ఇచ్చి ఏంటంటే ఒకటి ఇప్పుడు గుర్తింపు కొరకు వచ్చినట్టే పైసలు పెట్టి కట్టిన.
ఫ్రెండ్స్, అది మీరు ఏదైనా కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్మాలి అనుకునేటప్పుడు మన వీడియోల్లో నేను ఏ కాయిన్ ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ విలువ చేసే కాయిన్ ఉంది అని చెప్పానో అవన్నీ నోట్ చేసుకోండి.
అంటే ఇప్పుడు ఐదు వందలకైనా ఒక ఒకదానికి ఐదు వందల విలువ ఉంటేనే తీసుకుంటున్నాను. ఈ యాభై వంద కాదు,
ఇప్పుడు అసలు యాభై మంది మనకి పోవు కదా, ఇప్పుడు మీకు చూపించా కదా బస్తాలు బస్తాలు, అవి కేజీల కింద పోతాయి.
అదే అదే
అది ఇప్పుడు ఈ కాయిన్ ఉంది, వన్ రూపీ కాయిన్, ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా మింటుంటే ఇరవై వేలు ఉంది.
అదే
అలా అని చెప్పని యాభై పైసల coin F S S ferritic stainless steel coin, ఈ కాయిన్ పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాద్ మింటున్న బొంబాయి మింటున్న ఐదు వందల రూపాయలు ఉంది.
హైదరాబాద్ మిన్నెంటి ఇక్కడ ఉంటుందా? హైదరాబాద్ దాని రేట్ ఒకటే ఉంటుందా? బొంబాయి
ఇదిగో ఈ కాయిన్ ఇది పంతొమ్మిది తొంభై మూడు తొంభై మూడు ఉంది కదా బొంబాయి మింటు, తొంభై మూడు దినం ఎంత ఉంది?
ఐదు వందలు.
మళ్ళీ ఇక్కడ వస్తే ఇక్కడ మూడు వందలు ఉంది కలకత్తా, ఇది బంద్ చేయదు మనకి. మళ్ళీ హైదరాబాద్ మింటు, హైదరాబాద్ మింటు చూస్తే మళ్ళీ ఐదు వందలు ఉంది.
ఓన్లీ హైదరాబాద్
ఇక్కడ రాసింది కదా బొంబాయి హైదరాబాద్, ఈ రెండు పని చేస్తాయి.
ఈ ఈ రెండే పని చేస్తాయి.
ఈ మిగతా ఈ మిగతా
అటువంటి తక్కువ ఉండే చేయి
తక్కువ ఉన్నాయి తీసు తక్కువ ఉన్నాయి తీసుకోము, ఎక్కువ ఉన్నాయి మినిమం ఐదు
చేయి అదే ఐదు వందలకి దాటి ఐదు వందల నుంచి దాటుతూనే ఉంటుంది.
ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చెబుతా అది. మనకి ఎవరైతే మనకి ఎవరైతే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకి కూడా చెబుతా, ఐదు వందల రూపాయలు దాటాలండి, మీరు చెక్ చేసుకోండి.
అదే
ఎలాంటి నోటు తీసుకొచ్చినా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉండాలి, అలాంటివి చెక్ చేసుకొని తీసుకురండి. అది నచ్చితేనే రండి, ఎందుకంటే ఒక్కొక్కరికి అదృష్టం వరించిద్ది, ఒక్కొక్కరికి వరించదు. వరించినప్పుడు ఎవరికైనా బాధ వేస్తుంది, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాము. కానంటే ఇంకొక మంచి ఇందులో మంచి విషయం ఏంటంటే తెలుసుకోవడం మంచి విషయం.
తెలుసుకోవడం, భవిష్యత్తుకు ఆలోచన.
ఎలాంటి ఆన్లైన్ మోసాలకి వెళ్లకుండా ఉంటారు.
అదే
ఇప్పుడు నేను ఇక్కడ ఈ పనికి రావని చెప్పిన కాయిన్లు ఎవరైనా మీకు డబ్బులు ఇస్తానంటే మీ ఇంటికి రమ్మనండి, ఎందుకంటే డబ్బులు పట్టుకురా, ఎందుకంటే మేము చెక్ చేయించుకున్నాం, మా కళ్ళతో చూసాం.
పట్టుకోని రా డబ్బులు, మేము పట్టుకోని పోం, మాకు తెలుసు. ఇక మనల్ని పిలిస్తే ఎట్లా మరి?
నువ్వు ఇస్తాను మేము ఎట్టా నమ్మాలా, నువ్వురా సగం డబ్బులు ఇచ్చి.
వాళ్ళు వారు వారు చేసిందే ఇంతసేపు కష్టపడ్డారు, వారి లాభానికి కొరకే కదా. పుట్టిగా చేసి పంపించాడా?
ఇప్పుడు మన ఇప్పుడు మనం ఎంత మనకు దగ్గర దగ్గర మనకు గంటన్నర బట్టి ఉంది, టైం వేస్టే కదా.
అనవసరంగా టైం వేస్ట్ ఎందుకు చేస్తాం? కంటే గోళీ
ఏదైనా ఫ్రెండ్స్ చాలా క్లారిటీగా నీట్గా చక్కగా ఉంటుంది, మీరు చూసుకోండి.
తెలిస్తేనే మనం చేసుకోవాలి. ఒక రూపాయి లాభం వచ్చినప్పుడే పని చేస్తాం, లాభం రాంది వేస్ట్ ఏం చేస్తాం?
ఒకవేళ మీరు చూసుకుని రండి, క్లారిటీగా రండి. ఒకవేళ అన్నా పర్లేదు, మాది రోజు పోయినా పర్లేదు, ఖర్చులు పోయినా పర్లేదు అని అనుకుంటారా రండి, ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు నాకు.
రండి
ఎందుకంటే మీకు రూపాయి వస్తే నాకు రూపాయి వచ్చినట్టే.
అంతే కదా.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you. Sridevi గారు ఒక మాట.
Thank you.